Master hotel Kanakapuram. Kanakapuram అనేది ఒక ఊరి పేరు. ఆ ఊరేంటో తెలిస్తే కింద కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేసేయండి. మన ఫాలోవర్స్ లో ఒక మంచి మండీ ప్లేస్ సజెస్ట్ చేయమని చెప్పి ఎన్నిసార్లు అడుగుంటారో, అడిగిన ప్రతిసారి కూడా ఒక 2 to 3 places అయితే సజెస్ట్ చేసేవాడిని. But for the first time ఒక మంచి అరేబియన్ మిక్స్డ్ మండి కనుక టేస్ట్ చేయాలి అంటే మీరందరూ ఈ హోటల్ కనకపురం అయితే వచ్చేయాల్సిందేనండి. ఈ అరేబియన్ మిక్స్డ్ మండి కాస్ట్ అయితే 1859 రూపీస్. చూస్తున్నారుగా, ఈ ఫుల్ ప్లేట్ లో ఎన్ని ఐటమ్స్ అయితే ఇచ్చారు. Classic chicken 6 fry pieces, barbecue chicken 2 pieces, chicken wings 3 pieces, chicken sticks 3 pieces, chicken lemonade 3 pieces, chicken turkeys 3 pieces, mutton juicy 3 pieces, ఒక పెద్దది అరేబియన్ ఫిష్, ఒక బౌల్లో ప్రాన్స్ కర్రీ, 2 బాయిల్డ్ ఎగ్స్. ఇంకా టేస్ట్ పరంగా అంటారా, ఒక్కసారి అంటే ఒక్కసారి విజిట్ చేసి ఇక్కడ మండి టేస్ట్ చేయండి, మళ్ళీ మళ్ళీ మీరే నలుగురికి సజెస్ట్ చేస్తారు. ఎస్పెషల్లీ ఆ ప్రాన్ కర్రీ చికెన్ ఫ్రై తో ఈ మండి రైస్ లో కలుపుకొని తింటే ఉంది భయ్యా, మీరు కూడా ఎక్స్పీరియన్స్ చేయాల్సిందే. ఇక్కడికి విజిట్ చేసినప్పుడు స్టార్టర్స్ లో heaven chicken 379, chicken Gulzara 379, tandoori chicken half 349. ఇవి కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. మస్ట్ అండ్ should గా ట్రై చేసేయండి. లొకేషన్ హోటల్ కనకపురం, కానూర్, కామాయితోపు centre, Terry sweets and bakery పక్కనే ఉండిద్ది. వెళ్తూ వెళ్తూ వెళ్లే ముందు ఒక ఫాలో కొట్టి వెళ్ళిపోండి మరి. టాటా బాబాయ్.